హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 76. సంపత్ నుండి అర్చన ఎలా తప్పించుకుందో మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే వెళ్ళడం ఎందుకు, మీరు లేకుండా ఇంట్లో బాగోదు అని పద్ధతికి బ్రాండ్ అంబాసిడర్ల కలరింగ్ ఇస్తూ కింద వెయిట్ చేస్తా అన్నాడు సంపత్. ఆరు నీ ఇష్టం అనగానే అబ్బా ఉండండి అనొచ్చు కదా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, కింద ఎక్కడో వెయిట్ చేయాలి అని చిరాకు పడుతూనే నా మీద డౌట్ రాకుండా ఉండాలి అంటే వీడితో వెళ్ళడమే బెటర్ అని మనసులో అనుకొని పైకి మాత్రం ఆరుతో పార్కింగ్ వరకు వెళ్ళి నాతో రండి, అడ్రస్ చెప్తే డ్రాప్ చేస్తా అన్నాడు ఆరు. అయ్యో అరవింద్, మీకెందుకు శ్రమ, నా ఫ్రెండ్కి ఇదే అడ్రస్ చెప్పాను, అతను ఇక్కడికే వస్తా అన్నాడు, నేను చూస్తాను, మీరు వెళ్ళండి, ఈవినింగ్ మీరు వచ్చే టైం చెప్తే అప్పుడే వస్తా అన్నాడు సంపత్. అయ్యో నా కోసం చూడడం ఎందుకు, మీ వర్క్ అవ్వగానే వస్తే. లేదు లేదు మని మళ్ళీ ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఆరు టైం చెప్పే వరకు వదలలేదు. ఆలోగా వస్తానులేండి అని అక్కడే 2 గంటలు ఎక్కడెక్కడో తిరిగి ఫ్లాట్కి వచ్చాడు. ఆరు లంచ్కి కూడా రాను అని చెప్పాడు, అందుకే 2 అవర్స్ తర్వాత వస్తున్నాడు. లేదు వస్తాను అని ఆరు చెప్పి ఉంటే ముందే వచ్చి బయటకు వెళ్ళిపోయేవాడు సంపత్. అర్చన వంట చేసి సోఫాలో కూర్చుంది. సంపత్తో మామూలుగా మాట్లాడి కాస్త చెప్పి చూద్దాం, ఎందుకు ఇద్దరి జీవితాల్లో సమస్య తెచ్చుకోవడం, నేను ఆరుకి చెప్పడం, తాను ఆవేశపడి కొట్టడం, వీడు పగ పెంచుకోవడం అని సావధానంగా ఆలోచిస్తూ ఉంది. డోర్ కూడా వేసి పెట్టలేదు, ఓపెన్లోనే ఉంచింది. సంపత్ లోపలికి వస్తూనే హాల్లో ఉన్న అర్చుని చూసి నవ్వుతూ, హో నా కోసమే తలుపులు తెరిచిపెట్టినట్టున్నావు, నేనే అనుకున్నా నువ్వు నాకన్నా తొందరగా ఉన్నట్టున్నావు అని వంకరగా మాట్లాడుతూ ఆమె ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని, ఏం ఆలోచించావు, ఎప్పుడు సిగ్నల్ పాస్ చేస్తావు? త్వరగా చేస్తే నీతో హ్యాపీగా గడిపేసి నీ మీద ఉన్న కోరిక తీర్చుకుని నీకెప్పుడూ చూడని సుఖం చూపిస్తా అనుకో, నా దగ్గర ఆ టాలెంట్ మెండు, అందుకే ఒక్కసారి నాతో అలవాటు పడిన ఆడవారు మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. నువ్వు అలానే అంటావనుకో, నేను చెప్పడం ఎక్కువ అనిపిస్తుంది నీకు, ఒక్కసారి చూస్తే నువ్వు అదే అంటావు, అదేదో గోల్డ్ మెడల్ ఇచ్చే డిగ్రీ అయినట్టు చెప్పుకుంటూ పోతున్నాడు సంపత్. చిరాగ్గా అరిచింది అర్చన. Will you stop it please అంది. ఓ నైట్ బాగా టైర్డ్ అయినట్టు ఉన్నావు కదా, వెటకారంగా వచ్చాయి అతని మాటలు. ఫోన్ చేస్తే కూడా తీయలేదు, ఏంటా అని మీ రూమ్ వరకు వచ్చాను, చిన్నగా మాటలు వినిపించాయనుకో అనగానే అసహ్యంగా అతని వైపు చూసి మరి ఇంత వెదవి అనుకోలేదు అంటుంది అర్చన.
వెధవని కనుకే నువ్వు సెకండ్ అని తెలిసి అడుగుతున్నా. మీ అరవింద్లా ఉంటే అడగను కదా పైనుండి కింది వరకు తనని స్కాన్ చేస్తూ అంటాడు. వాడి చూపులు ఇరిటేటింగ్గా ఉన్న సంపత్ వదిలే, నువ్వు నాతో తప్పుగా ప్రవర్తించినా నీ గురించి నేను ఎవ్వరికీ చెప్పలేదు, చెప్పను కూడా. నీకు ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది. ఏదో పిచ్చి కోరిక మూలంగా ఎందుకు లైఫ్ని డిస్టర్బ్ చేసుకోవడం? అన్నీ మర్చిపోతా. ఇక మీద నువ్వు నేను మాట్లాడుకోవడం మానేద్దాం. అది ఇద్దరికీ మంచిది. అందులో తన తప్పు లేదు, తన హస్తమూ లేదు. అయినా వాడి పిచ్చి పట్టిన మద కోరిక విని కూడా కూల్గా మాట్లాడుతూ చెప్తున్న అర్చన వైపు చూసి ఒక్కసారి మళ్ళీ అడగను అన్నాడు. యూ చెప్తే నీకు కాదు, నాకు ఆరు తప్ప ఇంకెవరూ వద్దు, అతనికి మాత్రమే స్వంతం నేను అరిచి చెప్పింది అర్చన. ఆమె ఎంత చెప్పినా వాడు వినడం లేదు. అర్చన, ఇంకో రోజు టైం ఉంది, ఆలోచించి చెప్పు. చెంప మీద ఒక్కటి కొట్టింది అర్చన సంపత్ని. అతను ఊహించలేదు ఆ చర్య. ఆరుకి చెప్తా వేలు చూపించి బెదిరిస్తూ అంది. హహహా, నాకు తెలుసు నువ్విలా అంటావు అని, అందుకే నా ప్లాన్లో నేనున్నాను అంటూ ఇదివరకే ఇద్దరు ఇంటిమేట్ అయినట్టు వీడియో క్లోజ్గా ఉన్నట్టు ఫొటోస్ క్రియేట్ చేయించిన వాడు వాటిని అర్చన ముందు ఉంచి ఒక్కసారి అడుగుతున్నా, నిన్ను చూసిన రోజు నుండి నీ మీద కోరికగా ఉన్నాను. అక్కడే సునంద మీ అత్తుండడం వల్ల ఊరుకున్నా. అనుకోకుండా మొన్న కొన్ని సంఘటనలు జరిగి నీకు దగ్గరగా ఉన్నాను. నేనున్న చోటు మీ ఇల్లు అని నా మనసు చంపుకున్నా. నాకు ఒంటరిగా ఉన్న నిన్ను ఒకసారి అడగాలి, కోరిక తీర్చుకోవాలి అనిపించింది. నువ్వు నో అన్న తర్వాత కూడా it's okay అనుకున్నా. నా మనసులో నుండి నువ్వు పోవడం లేదు. పదే పదే నువ్వే కావాలి అనిపిస్తుంది. నీ అందం, ఆహార్యం అన్నీ నన్ను పిచ్చివాడిని చేస్తున్నాయి. బాగా ఆలోచించు, ఒప్పుకుంటే ఒక్కసారి ఒక్కరోజు. నో అంటే నా కోరిక తీరదు, బట్ నీ పరువు కొలాప్స్ అన్నాడు సంపత్. బొమ్మలా బిగుసుకుపోయిన అర్చన చిటికె వేసి థింక్, నీ మొగుడు రావడానికి గంట ముందు వస్తాను, డిసిషన్ చెప్పు అని వెళ్ళిపోయాడు. కన్నీళ్ళకి అడ్డు లేకుండా వస్తూనే ఉన్నాయి. నేలని తడుపుతూ తనని ఎడారిలా చేసిన వాడి మాటలు, వీడియో చూసి చచ్చిపోవాలి అనుకుంది తాను. ఏం చేస్తుంది ఇప్పుడు తను? ప్రజెంట్ చాలామంది ఆడవాళ్ళు వీటి వల్ల సఫర్ అవుతున్నారు. ఉద్యోగాల వల్ల వేరే ఊర్లకి వెళ్ళడం, అక్కడ తెలిసి తెలియక ఏర్పడిన పరిచయ వల్ల ప్రాబ్లమ్స్ రావడం, వాటిని పరిష్కరించుకోలేక ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక సూసైడ్లు చేసుకోవడం చూస్తూనే ఉన్నాము. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్లో వెళ్ళే వాళ్ళు, చిన్న పిల్లలు కూడా మార్ఫింగ్తో జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం మనం చూస్తూనే ఉన్నాము. అర్చన ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్పండి. 2 రోజులు కొడుకు కోడలి గది అంతా వెతికితే దొరికిన ఫైల్ని తీసుకుని దాచిపెట్టింది సునంద. అనుమానం నిజమయ్యింది. అందులో ఉన్న రిపోర్ట్స్ చూశాక పీకల దాకా ఆవేశం తెచ్చుకొని చిన్న కొడుకు కోడలి మీద కోపాన్ని పెంచుకుంది. ఫోన్ చేస్తే బిజీ ఉన్నా అమ్మ తర్వాత చేస్తాను అని ఆరు 2 రోజులైనా చేయడం లేదు ఫోన్. అతనికి ఆఫీస్లో ఉన్న బిజీ వల్ల. 2 రోజుల తర్వాతకి ముందు జరిగిన సంభాషణ ఇటు హైదరాబాద్లో తర్వాత చూద్దాం. ప్రస్తుతం అయితే చెన్నైలో ఆరు ఫ్లాట్లోకి వెళ్దాం. సాయంత్రం వరకు ఇంటి ముఖం చూడలేదు సంపత్, ఇంట్లోకి రాలేదు. కానీ అర్చు ఫోన్లో మెసేజ్లతో విసుగు తెప్పిస్తూ ఉన్నాడు తనకి. ఆరు ఆఫీస్లో పనులు చూసుకుని ఇంటికి రావడానికి నైట్ 8 అయ్యింది. సంపత్ ఆరుకి ఫోన్ చేసి అతను ఇంటికి వస్తున్నా అన్న తర్వాతే ఫ్లాట్లోకి వెళ్ళాడు. అతను వెళ్ళడానికి అరగంట ముందు అర్చనకి ఫోన్ చేయడం, అతని మాటలతో ఆమెని బాగా ఇబ్బంది పెట్టడం చేశాడు. అన్నీ విన్న అర్చన మౌనమే సమాధానం ఇచ్చింది. అతన్ని ఏమీ చేయలేని ఆమె ఏదో చేయాలి అన్న ఆలోచన ఉన్న తాను అతని మాటల దరిద్రంకి కన్నీళ్లు పెట్టుకోలేకుండా ఉండలేకపోయింది. ఉదయం నుండి ఒక్క ముద్ద తినలేదు, ఏడుస్తూనే ఉంది. పిరికిగా మారిపోయిన నేను అని తనలో తానే మదనపడుతూ ఉండగా ఇంట్లోకి వచ్చారు సంపత్ ఇంకా ఆరు. వాళ్ళని చూసి వంట చేసి మౌనంగా వడ్డించింది. అప్పుడు ఆరు అటుపక్కకి వెళ్ళగానే సంపత్ అర్చన్ని మాటలతో ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. అన్నిటికీ మౌనమే ఆమె నుండి బదులు రాగా రేపే మనకి అని చెప్పాడు. ఇంకా ఒప్పుకోలేదు అంటే చూస్తావు నీ పతనం హెచ్చరికగా చెప్పాడు. రాత్రి అలసిపోయిన ఆరు త్వరగా నిద్రపోతే రేపు ఎలాగైనా అర్చన్ని స్వంతం చేసుకుని నా కోరిక తీర్చుకోవాలి అని సంపత్ ఏది చేసినా పరుగు పోకుండా ఉండేలా చూస్తున్న అర్చన. ముగ్గురు ఎవరికి వారు ఉన్నారు. ఇందులో ఎక్కువ మానసిక శోభకి గురి అవుతుంది మాత్రం అర్చననే. ఆమె దృఢ నిర్ణయం ఒకటి తీసుకుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఎలా సామరస్యంగా అని ఆలోచిస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి తెలియకూడదు. తెలిస్తే ముందు ఏం జరిగింది అని ఆలోచించడం మాని తప్పుగా అనుకుని మాటలు వదిలేస్తారు. వాటిని విని తట్టుకోవడం తన వల్ల అవదు. ఇప్పటికీ ఒకసారి తమ పెళ్లి తర్వాత జరిగిన ప్రతి సంఘటన తనకి గుర్తు ఉంది. మళ్ళీ ఒకసారి అందరి ముందు తాను చేయని తప్పుకు దోషిగా నిల్చోవడం చేయకూడదు. బాగా ఆలోచించిన అర్చన రాత్రి 3 గంటలు అవుతుండగా రూమ్ నుండి బయటికి వచ్చింది. నేరుగా వెళ్ళి సంపతున్న రూమ్ డోర్ తట్టింది. వాడింకా మేలుకొనే ఉన్నాడు అని తనకి తెలుసు. ఎలా అంటే వాడింకా ఆన్లైన్లోనే ఉన్నాడు. అందుకే వచ్చి తలుపు తట్టింది. వచ్చి తీశాడు. షాక్ అయిపోయి అర్చన్ని చూస్తూ నిజమా అని కనుబొమ్మలు ఎగరేసి నువ్వు నా రూమ్ డోర్ కొట్టడం అని అడిగాడు. నిజమే అంది తడబాటు లేకుండా.
ఇంట్లో నీ భర్త ఉన్నాడు తెలుసు. అర్చన, నువ్వు బాగానే ఉన్నావా? వాడికి ఇంకా నమ్మకం కుదరడం లేదు మరి. ఉదయం వాడు మాట్లాడినప్పుడు అర్చన మాటలు నేరుగా విన్నాడు కదా. నేను బాగానే ఉన్నాను. రేపు నువ్వు అనుకున్నది అయిపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోతావు కదా. తప్పకుండా, మెరుస్తున్న కళ్ళతో ఏదో అచీవ్ చేసినట్టు చెప్పాడు. సరే, సిద్ధంగా ఉండు, ఆరు ఆఫీస్కి వెళ్ళాక అంది. ఆనందం తట్టుకోలేక అర్చన్ని హత్తుకోవడం కోసం ముందుకి వస్తూ ఉంటే చేతులు అడ్డు పెట్టింది. మాటల్లో చెప్పలేకపోతున్నా నా సంతోషం అన్నాడు. మరోసారి తాకే ప్రయత్నం వాడు చేయగా గుడ్లురిమి చూసింది అర్చన. ఓకే ఓకే, అన్నీ రేపే అంటావు అని ఉత్సాహం తట్టుకోలేక thanks అని చేతిని పట్టుకొని, మొదటి రోజు ఆరుతో నిన్ను బయట ఒకసారి చూశాను. అప్పుడే నీ మీద ఆశ కలిగింది. తర్వాత అడగలేకపోయాను. ఫైనల్గా రేపటితో నీ అందం నాకు స్వంతం అవుతుంది అర్చన అంటూ అన్నీ చెప్పుకుంటూ వస్తూ ఉంటే చాలు అని వాడి మాటలు వినలేక అరచేతిని అడ్డుపెట్టి పడుకో అంది. ఓహ్, ఇప్పుడు ఇలానే మేలుకొని ఉంటే రేపు పడుకుంటానా? ఓకే అని డోర్ వేసుకుని వెళ్ళి బెడ్ మీద పందిలా దొర్లుతూ పడుకున్నాడు. వాడి ఆనందం ఇంత అంతా కాదు మరి. అర్చన రూమ్లోకి వచ్చి ఆరు పక్కన పడుకుంటూ అతని గుండెల మీద చేతిని వేసింది. ఎటువంటి ఆర్భాటం లేకుండా తెల్లవారిన రేయి. ఆరు 7కి ఆఫీస్కి వెళ్తుంటే సంపత్ కాసేపు అయ్యాక స్టార్ట్ అవుతాను, నువ్వు వెళ్ళు అన్నాడు. నీ ఇష్టం, ఈరోజు నీ వర్క్ అయిపోతుంది అన్నావు కదా. అవును అరవింద్ గారు అని అర్చన వైపు చూస్తూ చెప్తుంటే ఓకే ఈవినింగ్ కలుద్దామని చెప్పాడు. అప్పటికీ ఓపికతో ఉంటే చూద్దాం బ్రో క్యాజువల్గా అంటున్న సంపత్ వైపు చూస్తాడు అరవింద్. అంటే ఈరోజు కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా చేయాలి అందుకు అన్నాడు సంపత్. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం అంటే ఎంత ఎనర్జీ కావాలో మీకు తెలుసు కదా. సంపత్ మాటలు విని ఓకే ఓకే I understand అని బాయ్ చెప్పి టేక్ కేర్ అచ్చు వైపు చూస్తూ చెప్పాడు అరవింద్. హోమ్ అని కళ్ళతోనే చెప్పి అతను వెళ్ళే వరకు అక్కడే ఉండి వెనక్కి తిరిగి సంపత్ వంక చూస్తుంది అర్చన. వెనక నుండి తననే నమిలేసేలా చూస్తున్న వాడి చూపుకి అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్తుంది తాను. వెళ్తున్న తనని పిలిచి ఎంతసేపు అవుతుంది అని అడిగాడు తాను గదిలోకి రావడానికి. వంట చేయాలి కదా, గంట అనగానే ఓకే నీకోసం ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నా, ఒక్క గంట ఆగలేనా? వాడి ఆకలి అంతా కళ్ళలోనే చూపిస్తూ కామాన్ని ప్రదర్శిస్తున్నాడు. స్నానం చేసి ఫ్రెష్గా రెడీ ఉండు చెప్పి కాసేపు బయటికి వెళ్ళి వస్తా. వాడు వెళ్ళగానే వంట ముగించింది అర్చన. ఫోన్ తీసుకొని అరగంట గాలాన్ని ముందుకు నెట్టి స్నానం చేసి డ్రెస్ తీసుకుంటూ ఉండగా ఫోన్ చేశాడు వాడే.
హలో అర్చన, డ్రెస్ వేసుకోవచ్చు నువ్వు. వద్దు, నాకు చీర కంఫర్ట్గా ఉంటుంది, అదే వేర్ చెయ్యి అని ఆర్డర్ వేశాడు. చేతిలోకి వచ్చిన డ్రెస్ని అక్కడే పెట్టి ఒక మామూలు చీర కట్టుకుని అలానే కూర్చుంది, ఏమాత్రం రెడీ అవ్వకుండా. సంపత్ వచ్చి అర్చన్ని పిలిచాడు. సింపుల్ చీరలో కూడా తనని మత్తెక్కిస్తూ ఉన్న ఆమె అందం చూస్తే రెడీ అవ్వచ్చు కదా ఇంకా ఏదైనా అంటూ ఫేస్కి కూడా ఏమాత్రం క్రీములు పౌడర్లు లేని ఆమె వైఖరికి చురుగ్గా చూసింది. సరే సరే, ఎలా అయినా ఉండు, నాకు నువ్వు ఎలా ఉన్నా అందంగా కనిపిస్తావు అని, నువ్వు తినేయాలి అనుకుంటే తిను, నేను బయటే తిని వచ్చాను, మళ్ళీ దానికి 10 మినిట్స్ వేస్ట్ అంటూ చెప్పాడు. అర్చన మౌనంగా ఆమె ఫోన్ వైపు చూసుకొని 10 నిమిషాలకు బయటకు వచ్చింది. ఆ రూమ్నా ఈ రూమ్నా అన్నాడు వాడు. నువ్వు ఏది చెప్తే అందులోకే వెళ్ళి పని కానిద్దాం అని ఆమె చేతిని వాడు పట్టుకోవడం, అప్పుడే డోర్ తెరుచుకొని లోపలికి ఆరు అక్కి ఇద్దరూ రావడం జరిగింది. అక్కడ వారిద్దరినీ చూసి సంపత్ షాక్ అయ్యాడు. అసలు ఊహించలేదు. అర్చన వైపు అనుమానంగా చూస్తున్నాడు. ఆమె ఉరిమి చూస్తుంది, కళ్ళలో నిప్పులు కురిపిస్తుంది. ఆ క్షణమే తనకి శక్తులు కానీ ఉండి ఉంటే భస్మం చేసేది. అలా ఉన్నాయి ఆ కటికే మండే ఆమె చూపులు. ఒక్కో అడుగు అక్కి సంపత్ని చూస్తూ, ఆరు అర్చన్ని చూస్తూ ముందుకు వస్తూ ఉంటే గుండె నుండి ప్రాణం పొట్టలోకి వస్తుంది వాడికి. అది అరవింద్ గారు మీరు ఇప్పుడు, అక్కి గారు మీరు ఇక్కడ టాపిక్ డైవర్ట్ చేసుకోవడం కోసం అన్నట్టు ఉంటే పొట్టలో అక్కి, చెంపకి ఆరు ఇద్దరు చెరో దెబ్బ ఇస్తూ వాడిని కొడుతున్నారు. అర్చన అక్కడి నుండి దూరంగా వచ్చి దోసిల్లో ముఖం దాచుకొని ఏడుస్తూ ఉంటే, రేయ్ ఎప్పటి నుండో ఇంట్లో ఉంటున్నావు అని రెంట్కి ఉండనిస్తే మా ఇంట్లో ఆడవాళ్ళ మీదే కన్ను వేసి వారిని ఇబ్బంది పెడుతున్నావా? నీ మాట వినకపోతే మార్పింగ్ వీడియోస్ ఫొటోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తావా అని వాడిని మరీ రఫ్గా కాకుండా ఒక మాదిరిగా కొట్టి వదిలేశారు. మరోసారి ఇలా చేయాలి, ఆడవాళ్లతో మాట్లాడాలి అన్నా నీకు భయం ఉండాలి అంటే పోలీసులకి పట్టించాలిరా, కానీ నీ ముఖం చూసి కాదు నీ పిల్లల ముఖం చూసి వదిలిపెడుతున్నాను. వెళ్ళు, ఇప్పటికైనా బుద్ధిగా బ్రతకడం నేర్చుకో, నీ గుణం తెలిసి కూడా వదిలేశాను, రిపీట్ అయితే ఇంట్లో నుండి గెంటేస్తా అని అక్కడి నుండి ఆరు వాడిని మెడపట్టి బయటికి గెంటేస్తే అక్కి పోరా అన్నాడు. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.